హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన స్పేషియస్ ఇండిపెండెంట్ హౌస్ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇక్కడ మీరు చూస్తున్నది కోబాల్ట్ పేట మెయిన్ రోడ్ అండి. సో ఈ మెయిన్ రోడ్డుకి దగ్గరలో మనకి సెకండ్ లైన్లో ఒక ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఆ హౌస్ ఒక్కటి ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా మెయిన్ రోడ్ అనమాట. పక్కనే మనకి కృష్ణానగర్ మెయిన్ రోడ్డు, అంటే దీనికి back side area Krishnanagar area. So కోబాల్ట్పేటకి కృష్ణానగర్కి మధ్యలో సెకండ్ లైన్లో హౌస్ అయితే సేల్కి వచ్చింది. ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. బ్యాంక్ ఆక్షన్లో కేవలం డెబ్బై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఈ ప్రాపర్టీ వాల్యూ సుమారుగా తొంభై లక్షల రూపాయల పైన ఉందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నామండి. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే హౌస్ ఇదండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఏరియా కానీ హౌస్ కానీ అంతా కూడా. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఉంటుంది. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు పంతొమ్మిది వెడల్పు డెబ్బై ఒకటి లోతు అయితే ఉంటుందండి. మొత్తం నూట నలభై మూడు గజాల ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు. మనకి రోడ్ నుంచి దాదాపుగా మూడు అడుగులు ఫౌండేషన్ అయితే ఉందండి, బేస్మెంట్ హైటు. హౌస్ కూడా స్ట్రక్చర్ పరంగా చాలా బాగుంది. సో యాజ్ it ఈస్గా హౌస్ని వాడుకోవచ్చు. సో అంతా కూడా హౌస్ అంతా కూడా రెనోవేషన్ చేయించుంది. ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు. మనకి ఇక్కడ ఆగ్నేయంలో మెట్లు అయితే వచ్చాయి. బిల్డింగ్కి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఆల్రెడీ బ్యాంక్ పొజిషన్లో ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని ఎవరైతే తీసుకుంటారో వెంటనే ప్రాపర్టీని హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇందులో ఉండిపోవచ్చండి. రోడ్డు మనకి ఇక్కడ సిక్స్టీన్ ఫీట్ రోడ్ అండి. ఇంటి ముందు కారు అయితే వచ్చేస్తుంది కానీ ఇంటి ముందు కారు పెట్టుకునేంత స్పేస్ అయితే లేదు. సో ఇక్కడ మీరు చూడవచ్చు, రోడ్డు కూడా ఏరియా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. గుంటూరు సిటీకి దగ్గరగా ఉండే కోబాల్ట్పేట ఏరియా అనమాట. కోబాల్ట్పేటకి కృష్ణానగర్కి మధ్యలో ఉండే క్లాస్ ఏరియా. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, అది విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే దానికి సంబంధించిన ప్రమోషన్ చేయమన్నా, లేదా కమిషన్ బేసిక్లో సేల్ చేయమన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, మీ ల్యాండ్ని డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, సో మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.